సినిమా ఇండస్ట్రీలో ఎన్నో విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. కానీ అకస్మాత్తుగా సూర్యకిరణ్ గారు గత కొన్నాళ్లుగా లివర్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ చిన్న వయసులోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ వచ్చిన ఈ వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేసిన నేపథ్యం. ఇతడు చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. మాస్టర్ సురేష్ కాస్త దర్శకుడుగా మారి తన పేరుని సూర్యకిరణ్గా మార్చుకోవడం జరిగింది. హీరో సుమంత్తో కలిసి సత్యం సినిమాకి దర్శకత్వం వహించడం, ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం మాత్రమే కాదు, దర్శకుడిగా సూర్యకిరణ్కి మాత్రమే కాకుండా హీరో సుమంత్ కెరియర్నే మలుపు తిప్పిన సినిమా అని చెప్పాలి. ఇక ఆ తర్వాత దర్శకుడిగా ధనా 51, బ్రహ్మాస్త్రం ఇలా పలు సినిమాలకి దర్శకత్వం వహిస్తూనే కొన్ని సినిమాలకి నిర్మాణ సారథ్యాలు కూడా చేపట్టాడు. తెలుగులోనే కాకుండా తమిళ్లో కూడా పలు సినిమాలకి దర్శకత్వం వహించడం, ఇండస్ట్రీలో మంచి దర్శకుడు అన్న గుర్తింపు కూడా సంపాదించుకున్నాడు. అలాంటి సూర్యకిరణ్ గారు మన Telugu biggest reality show Bigg Boss సీజన్లో కూడా పాల్గొని అలరించడం జరిగింది. గత కొన్నాళ్లుగా ఇటు సోషల్ మీడియాలో కానీ అటు సినిమా ఇండస్ట్రీలో కానీ పెద్దగా వినిపించకపోయినప్పటికీ అకస్మాత్తుగా ఆయన లివర్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ గుండెపోటుతో కన్ను మూశారు అంటూ వచ్చిన వార్త మాత్రం అందరినీ షాక్కి గురిచేసింది. అరే ఏం జరిగింది అన్న ప్రశ్న ప్రతి ఒక్కరిలోనే. మరి ఇలాంటి నేపథ్యంలోనే తన చెల్లెలు మనకు తెలిసిన ప్రముఖ నటీమణి, ఒకప్పటి చైల్డ్ ఆర్టిస్ట్గా అలరించిన సుజిత గారి పరిస్థితి అయితే వర్ణనాతీతం అని అంటున్నారు అంతా. ఇక సుజిత మన Tollywood ఇండస్ట్రీలోకి చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టింది. మొదటి సినిమాలోనే తన నటనతో ప్రేక్షకుల్ని అలరించింది. మన మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి పసివాడి ప్రాణం సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించి అలరించిన సుజిత ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గాను, తర్వాత చెల్లెలి పాత్రలో సపోర్టింగ్ యాక్ట్రెస్గా కూడా రాణించింది. ప్రస్తుతానికి మన తెలుగులో ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూ లీడ్ యాక్ట్రెస్గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇటు తెలుగులోనే కాదు తమిళ్లో కూడా సుజితకి మంచి గుర్తింపు ఉంది. అలాంటి సుజిత ఇలా తన అన్నని అకస్మాత్తుగా కోల్పోవడంతో కన్నీరు మున్నీరు అవుతోంది. ఇక అంతేకాదు, తన అన్న అంటే తనకి ఎంతో ఇష్టమట. తను తన చెల్లెలు చిన్న వయసులో ఉన్నప్పుడే తన తండ్రిని కోల్పోవడం జరిగింది. అన్నకి తనకి మధ్య పెద్ద వయసులో తేడా లేకపోయినప్పటికీ తన తండ్రి స్థానంలో ఉండి మా బాగోగులు చూసుకున్నాడు. అలాంటి మా అన్నయ్యని కోల్పోవడం నిజంగా దురదృష్టం అంటూ సుజిత కన్నీరు మున్నీరు అవ్వడం మాత్రమే కాదు, తన అన్నయ్య పోయిన తర్వాత ఆవిడ చేసిన పనికి ప్రతి ఒక్కరూ షాక్కి గురయ్యారు.
ఇంతకీ సుజిత తీసుకున్న సంచలనమైన నిర్ణయం అసలు ఆవిడ ఏం చేసింది, ఆ వివరాల్లోకి వెళ్తే, ఇక చెన్నైలో గత కొన్నాళ్లుగా ట్రీట్మెంట్ తీసుకుంటూ హాస్పిటల్లో గుండెపోటుతో కన్నుమూసిన సూర్యకిరణ్ గారి అంత్యక్రియలని చెన్నైలోనే ఆయన ఉన్న ఇంట్లోనే జరిపించాలని సుజిత సంచలన నిర్ణయం తీసుకుందట. అవ్వడానికి మలయాళీలు మరియు కేరళలో వాళ్ళ ఊర్లో సొంత ఇల్లు ఉన్నప్పటికీ సూర్యకిరణ్ చాలా రోజుల నుంచి చెన్నైలోనే సెటిల్ అవ్వడంతో తన అన్నయ్య ఆత్మకి శాంతి కలగాలి అంటే చెన్నైలోనే జరిపించాలని, పైగా తన అన్న ఉన్న ఇంట్లోనే అంత్యక్రియలను నిర్వహించాలని నిర్ణయించుకుందట. ఇంకా అంతేకాదు, అన్నయ్యకి ఎంతో ఇష్టమైన సన్నిహితులు, స్నేహితులు, బంధువులందరూ కూడా చిట్ట చివరిసారిగా రావాలని, అన్నయ్య ఆత్మకి శాంతి కలిగించాలని అందరినీ కూడా అడిగినట్లుగా తెలుస్తోంది. అలా మొత్తానికి తండ్రితో సమానం అయిన తన అన్న సూర్యకిరణ్ ఆత్మకి శాంతి కలగడానికి చెల్లెలైన సుజిత తీసుకున్న సెన్సేషనల్ నిర్ణయం అంటూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.